మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లందరూ కూడాను పెద్ద ఎత్తులో దూర ప్రాంతాల నుంచి వచ్చి మరీ వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందుచేతమే ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఊహించని కని విని ఎరగని స్థాయిలో 82% పోలింగ్ పూర్తయిందంటే దానికి ప్రధాన కారణం ఓటర్లందరూ ఓటు హక్కును వినియోగించుకోవడం ఒక ఎత్తు అయితే, దూర ప్రాంతాల నుంచి ఎన్ఆర్ఐలందరూ కూడాను కట్ట కలిసి ఒక్కసారిగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ప్రప్రథమంగా అందరూ కూడా వారి దూరాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి మరి వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే అసలు అంత దూరం నుంచి వచ్చి మరి బలంగా వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి కారణం ఏంటి, ఎవరిని సీఎంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. సో ఇదిలా ఉంటే మంగళగిరి నియోజకవర్గానికి వస్తే ఎక్కువ శాతం ఓటర్లందరిలో దాదాపు 30% ఎన్ఆర్ఐస్ ఉన్నారు. అంటే ఎక్కువ శాతం మంది ప్రజలు ఎన్ఆర్ఐస్, అంటే ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా యూఎస్లోనో యూకేలోనో అదర్ కంట్రీస్లోనే సెటిల్ అయ్యారు. సెటిల్ అంటే మీన్స్ అక్కడ ఉన్నారు. ఇదంతా ఎలా ఉంటే ఓటు హక్కును వినియోగించుకుని ఒక 2-3 రోజులు ఫ్యామిలీతో ఉండి తిరిగి ప్రయాణం అవుతుంటారు. కానీ ఇంకా కొంతమంది ఓటర్లు మాత్రం ఇక్కడే ఉండి వారు వినియోగించుకున్న ఓటు హక్కులో ఎవరు గెలుస్తున్నారు, వారు అనుకున్న నాయకుడు గెలుస్తున్నారా లేదనేటువంటిది దగ్గరుండి చూసి మరీ మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతారంటున్నారు. వారి ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఏదైతే ఓటు వేశారో ఆ రిజల్ట్ కూడా చూసే తర్వాత తిరిగి ప్రయాణం అవుతామని చెప్పేసి వెయిట్ చేస్తున్న ఎన్ఆర్ఐల్లో ఒకరే ఈ కొరటాల వెంకటేష్. సో ఈరోజు మనం కొరటాల వెంకటేష్ గారితో అసలు అడిగి తెలుసుకుందాం. సో వెంకటేష్ గారు నమస్కారం అండి. సో ఎక్కడ మీది ప్రాపర్ అసలు వెంకటేష్ గారు?
మాది దుగ్గిరాల మండలం పెనుమూలు గ్రామం అండి.
పెనుమూలు గ్రామం అండి.
పెనుమూలు గ్రామం.
సో ఎక్కడ మీరు స్టేయింగ్, ఇప్పుడు ఎక్కడ ఉండేవారు?
నేను డాలస్లో వర్క్ చేస్తున్నాను.
యుఎస్లో, డాలస్లో వర్క్ చేస్తారు.
IT ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. IT ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకేనండి. సో అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత చాలామంది తిరిగి ప్రయాణం అవుతారు, కానీ మీరు మాత్రం హోల్డ్ అవడానికి రీజన్?
అంటే అంత దూరం నుంచి రావటానికి ఒక కసి ఉంది.
ఓకే
ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి రావాలి అనే ఆకాంక్షతోనే మేము అక్కడి నుంచి రావటం జరిగింది.
ఓకే
సో ఆ సక్సెస్ని కూడా ఎంజాయ్ చేయాలి, success తర్వాత వచ్చే ఆ ఫ్రూట్స్ని కూడా మేము చూసుకోవాలి అట్లీస్ట్, దాని గురించే ఇంకా వెయిట్ చేయడం జరుగుతుంది.
okay ఓకే వెయిట్ చేయడం జరుగుతుందా? సో రైట్, అయితే మీరు అనుకున్నట్లుగానే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటారు అనుకుంటున్నారు? Expectation just.
So అందరిలాగా ఓవర్ కాన్ఫిడెంట్గా ఎక్కువైతే చెప్పం కానీ, బట్ మాకున్న అనాలిసిస్ ప్రకారం, మాకున్న పర్సనల్ సర్వేస్ ప్రకారం అయితే 108 నుంచి 116 సీట్స్ వరకు ఖచ్చితంగా గెలుస్తాము, ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తామని ఖచ్చితంగా చెప్తాం.
సో అయితే మరి మన మంగళగిరి నియోజకవర్గానికి వస్తే నారా లోకేష్ గారు ఎంత మెజారిటీ కైవసం చేసుకోబోతారు?
సో ఇంతకుముందు ప్రభుత్వంలో గెలిచిన వారు 5,000తో, అంతకుముందు 12 ఓట్లతో గెలిచారు.
ఓకే,
ఇప్పుడు అట్లీస్ట్ సింగిల్ డిజిట్స్ కాకపోయినా మినిమం 25,000 మెజారిటీతో అయితే ఖచ్చితంగా గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తారంటారు. సో ఇప్పటి వరకు మనం చేసిన అన్ని ఇంటర్వ్యూస్లో కూడాను నారా లోకేష్ గారు మెజారిటీ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా అంటే ఎక్కడా కూడా సింగిల్ డిజిట్స్ నెంబర్స్ చెప్పట్లే, ఆల్మోస్ట్ 25,000 పైనే చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా బిలో అయితే చెప్పట్లేదు. సో ఎనీవేస్ ఇదిలా ఉంటే ఎందుకు మీరు అంత బలంగా టీడీపీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
మేము ఉన్న ప్రదేశం క్యాపిటల్ రీజియన్లో ఉంది. అంటే సెల్ఫిష్గా, స్వార్థంగా, సెల్ఫ్ సెంట్రిక్ కోసమని కాదు, కానీ అసలు రాజధాని ఎక్కడా లేదు.
ఓకే.
కనీసం వాళ్ళు 3 రాజధానులు పెట్టినా అట్లీస్ట్ వైజాగ్లోనో కర్నూలులోనో వాళ్ళు డెవలప్ చేసి ఉన్నా కూడా మేము ఆలోచించే వాళ్ళం. కానీ అసలు ఏదీ లేదు, రాజధాని క్యాపిటల్ లేని స్టేట్గా చేశారన్నమాట. సో మేము దాన్ని స్ట్రాంగ్గా మేము తీసుకున్న ఫస్ట్ మోటివ్ ఏంటంటే అసలు క్యాపిటల్ రీజియన్ పాడైపోయింది, ఒక క్యాపిటల్ లేకుండా స్టేట్ ఇండియాలో మనదే అయిపోయింది. సో దాన్ని మార్చాలి. దాన్ని మార్చాలంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మారాలి. సో మాలాంటి వాళ్ళు ఖర్చు అనుకోకుండా, భారం అనుకోకుండా అంత దూరం నుంచి వస్తే తప్ప ఈ ప్రభుత్వం మారదు. సో చాలా వరకు ఎన్ఆర్ఐ మీటింగ్స్లో కానీ ఎన్ఆర్ఐ గ్రూప్స్లో కానీ డిస్కషన్ జరిగింది ఏంటి అంటే, సో ఎప్పుడు మనం వెనక నుంచే సపోర్ట్ ఇవ్వటం కాదు, ఈసారి ఖచ్చితంగా వెళ్ళి ఓటు వేయాల్సిందే.
అవును.
అట్లీస్ట్ 100% కాకపోయినా 75% వెళ్ళినా సరే ఒక్క ఓటుతో అయినా ప్రభుత్వాన్ని మనం మార్చేయచ్చు అన్న ఉద్దేశంతో రావటం జరిగింది.
Great job. So అది ఇలా ఉంటే నెక్స్ట్ ఇప్పుడు జనరేషన్ అంతా కూడాను నారా లోకేష్ గారు ఓన్లీ యంగ్ జనరేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సో అలాగే ఎన్ఆర్ఐస్కి కూడా నారా లోకేష్ గారు ఎలాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయబోతారంటారు?
సో ఎన్ఆర్ఐస్కి అంటే స్పెషల్గా ఇక్కడ ప్రజలను వదిలేసి అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేస్తారని చెప్పడానికి వీల్లేదు, కానీ బట్ మేము ఆశిస్తుంది ఏంటి అంటే అక్కడ దూరంగా ఉండి కొన్ని సంవత్సరాల పాటు ఆల్రెడీ వాళ్ళ లైఫ్ స్టైల్ని, లైఫ్ని చూసేశారు కాబట్టి ఇక్కడ ఏదన్నా వాళ్ళు ఇన్వెస్ట్ చేసే ఛాన్స్ ఉంటే, అంటే యంగ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఆ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారేమోనని ఆకాంక్షిస్తున్నాం.
ఓకే.
వారితో 1-2 సార్లు మేము ఇది మాట్లాడటం కూడా జరిగింది.
అవును.
సో తప్పకుండా మనం ప్రభుత్వం ఏర్పాటు చేశాక దీనిపై ఆలోచన చేసి ఖచ్చితంగా ఏదో ఒక విధంగా సహాయపడతానని మాట అయితే ఇచ్చారు.
ఓకే.
సో దాని గురించి మేమైతే జస్ట్ ఆంటర్ప్రెన్యూర్స్గా ఇక్కడ డెవలప్ అవ్వాలి, మన స్టేట్ని డెవలప్ చేయాలి.
అవును.
సో దాని గురించి అయితే ఉంటుంది.
ఖచ్చితంగా అండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఖచ్చితంగా ఎన్ఆర్ఐస్ పాత్ర అనేది చాలా ప్రధానమని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్లో బీటెక్ చేసేసి, డిగ్రీస్ చేసేసి చాలామంది స్టూడెంట్స్ హైయర్ స్టడీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడన్నా సెటిల్ అవ్వాలన్నా సరే ఉద్యోగ అవకాశాల కోసం బెంగళూరు వైపు వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా చాలా తక్కువ ప్యాకేజెస్తో వెళ్ళాల్సి వస్తుంది.
అవును,
సో అలాంటిది ఇక్కడే లోకల్గా వాళ్ళకి ఎక్కువ ఉపాధి హామీలు కల్పించే అవకాశాలు ఉన్నా మీ ద్వారా చేసే అవకాశం ఉంటుందంటారా?
ఆయన మేము ఇంతకుముందు డిస్కషన్ చేసినప్పుడు ఆయన ఒక్కటే మాట చెప్పడం జరిగింది, మీరు ఏం పెట్టాలనుకుంటున్నారు, మీకు నా నుంచి ఏ విధంగా సాయం కావాలి, దీన్ని బట్టి మీరు ఎంత ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తారని అడిగారు. ఫస్ట్ క్వశ్చనే ఆయన అడిగింది అది, ఎంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తారు.
అది
సో ఆయన ఏంటంటే ఆయన జస్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అన్నది ఆయన థీమ్ కాదు, అసలు ఏం అది కాదు.
ఉద్దేశం కాదు. అవును.
దీని నుంచి మనం ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయగలుగుతాం, ఇలాంటి థీమ్సే ఆయన దగ్గర ఉన్నాయన్నమాట.
అవును.
సో ఓకే, మేము కూడా ఆయనకి ఒక పేపర్ మీద కౌంట్ వేయటమో లేకపోతే మేము పలానా ప్రాజెక్ట్ చేయబోతున్నాం, దీన్ని బట్టి మనం ఇంత ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. సో దాన్ని బట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అయితే మాకు ఛాన్స్ ఇస్తే మేము ఇన్వెస్టర్లుగా క్రియేట్ చేస్తాం.
ఓకే, రైట్స్ అండి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ గత ప్రభుత్వంలో చూసినట్లయితే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడాను ఆ స్టూడెంట్స్కి బయట చదువులకు వెళ్ళి చదువుకోవడానికి వాళ్ళకి ప్రత్యేకమైన ప్యాకేజీలను, ప్రత్యేక స్కాలర్షిప్లు కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. అవి ఎగ్జిక్యూట్ అయినాయి అంటారు అసలు? ఎవరైనా వచ్చాడు అవ్వలేదా?
నేను చెప్పటం అయితే ఎవరు ఎగ్జిక్యూట్ అవ్వలేదు. గత 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వంలో మేము ఈ స్కాలర్షిప్స్తో ఫారెన్ వెళ్ళాము, అబ్రాడ్ వెళ్ళాము, చదువుకోవటానికి లోన్ తీసుకున్నాము, మాకు ఇది కొంచెం ఈజీగా అయింది అన్నది విన్నాం. కానీ లాస్ట్ 5 years గవర్నమెంట్లో మేము ఎప్పుడూ ఆ ప్రాసెస్లో ఇలా స్టూడెంట్స్ చెప్పటం కానీ హెల్ప్ అయింది గవర్నమెంట్ వల్ల అనటం కానీ జరగలేదు. ఇక్కడ చదువుకునే వాళ్ళకి ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ అది కూడా ఇచ్చి ఇవ్వనట్టుగా, 2 విడతలు పడితే ఒక విడత పడినట్టుగా, వాళ్ళు మళ్ళీ కాలేజ్ చుట్టూ ఆఫీసెస్ చుట్టూ తిరగటం. సో ఇక్కడున్న వాళ్ళకే సాయం చేయలేనప్పుడు అబ్రాడ్ వాళ్ళని మనం ఆశించడం కూడా తప్పే అయిపోయింది.
అవును. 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 ఎందుకంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి నేను మిమ్మల్ని అడిగాను. మీరు అక్కడ ఆల్రెడీ ప్రొఫెషన్స్లో మీరు ఆల్రెడీ వెల్ సెటిల్ ఉంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు కానీ వసతులు కానీ అన్నిటికీ మీరు సెటిల్ బాగానే అడ్జస్ట్ అయిపోయి ఉంటారు. కానీ ఎందుకు ఇంకా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మీద, అంటే గవర్నమెంట్ని కూడా మార్చాలి, ఖచ్చితంగా గవర్నమెంట్ మారితేనే ప్రజలు మారుతుందని ఎందుకు మీరు అంత బలంగా నమ్ముతున్నారు?
నేను ఒక చిన్న ఒకటి చెప్తానండి.
షూర్.
సో అమెరికన్స్కి మనకి ఉన్న డిఫరెన్స్ ఒక లైన్లో చెప్తాను.
ఓకే.
అమెరికన్స్ ఎప్పుడు ఏమంటారంటే you are not living for today, you are living for tomorrow అని అంటారు.
ఓకే.
వాళ్ళు ఆ రోజుకి మాత్రమే బ్రతుకుతారు, వాళ్ళు సంపాదించింది కానీ ఏదైనా.
అవును.
మనం మాత్రం ఇండియన్స్ మాత్రం మన నెక్స్ట్ తరాలని, నెక్స్ట్ జనరేషన్స్ కోసం బ్రతుకుతాం.
అవును. అవును.
సో ఇప్పుడు నేను నా గురించి అమెరికన్ లాగా ఆలోచిస్తే నేను అక్కడే ఉండిపోతా.
అవును.
నేను ఇండియన్ లాగా ఆలోచించాను కాబట్టి నేను కాదు, నా తర్వాత జనరేషన్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అది ఉండాలి అంటే నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, 100 చేతులు కలిస్తేనే అవుతుంది. అది కేవలం ప్రభుత్వం సాయంతోనే అవుతుంది.
అవును.
అందుకోసమే మేము మళ్ళీ తిరిగి రావాలి, ఇక్కడ ఏదైనా చేయాలి. నేను పుట్టిన ఊరు, నేను పుట్టిన మట్టి అయితే దూరం కాదు కదా.
అవును. అవును.
సో ఆ ఉద్దేశంతోనే రావడం జరిగింది.
Great sir, great. So nice sir Venkatesh గారు, నిజంగా చాలా మంచి వర్డ్స్ చెప్పారు. ఎందుకంటే ఇప్పుడున్న యంగ్ జనరేషన్స్లో కూడా చాలామంది కూడాను ఎటు వెళ్ళాలో తెలియక సతమతం అవుతున్నారు. బట్ ఎనీవేస్, కానీ ఓటర్స్ అందరూ కూడా ఖచ్చితంగా వారి ఓటు హక్కును 82% వేశారు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా వారి బలం, వారు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగి తీరుతుంది.
తప్ప
ఇంకొద్ది రోజుల్లో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి let's see and all the best.
యా
<laughs> Thank you so much for ఈ ఇంటర్వ్యూ.
షూర్ అండి.
చాలా ఖచ్చితంగా మాకోసం కేటాయించినందుకు thank you sir.